ఫ్రెండ్స్ అందరికీ నేను మొన్న వేములవాడ వినమని ఒక వీడియో పెట్టిన కదా, వేములవాడ రాజన్నను దర్శనం చేసుకున్నాక బద్దిపోచమ్మ అయితే ఉంటుంది. బద్దిపోచమ్మ తల్లికి అయితే ఇట్లా బోనము ఓడిబియ్యము కంపల్సరిగా రాజన్నను దర్శనం చేసుకున్నాక బద్దిపోచమ్మ అక్కడికైతే వెళ్తారు. పోషవ్వకైతే బోనం చేసుకొని ఓడిబియ్యం అయితే పోసుకొని బోనం అయితే మొక్కుకొని యాటను మేము మొక్కుంటే యాటను కోస్తారు, లేదంటే కోడినైనా కంపల్సరీగా కోస్తారు. మాదైతే బోనం అయిపోయింది. నేనే నేనే బోనం అయితే పూజించిన, బోనం అయిపోయింది. అక్కడైతే మా అత్తమ్మ ఓడి బియ్యం పోసుకుంటుంది. ఓడి బియ్యం పెట్టుకున్నది. ఓడి బియ్యం కొత్త చీర పెట్టుకుని అయితే ఓడి బియ్యం పోసుకుంటారు అమ్మవారికి. అక్కడ బద్దిపోచమ్మ అయితే చాలా పవర్ఫుల్. ఎక్కువ అమ్మవారికి ఓడి బియ్యం బోనమే చెల్లిస్తారు. రాజన్నను దర్శనం చేసుకొని కోళ్ళను కట్టినాక కంపల్సరీ బద్దిపోచమ్మ బోనం చేసి అయితే అమ్మవారి కోడి బియ్యం అయితే కంపల్సరీగా అక్కడనైతే బోనం అప్పచెప్తారు. ఇట్లా మా సైడ్ అయితే ఇట్లా చేస్తారు. ఒకవేళ వేములవాడకు వెళితే మీ దగ్గర కూడా ఇట్లనే చేస్తారా? ఫైనల్గా మా బోనం అయితే అయిపోయింది. మేమైతే బద్దిపోచమ్మ దగ్గరికి కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.